నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకుంటున్న కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము రాబోయే రోజుల్లో గుడివాడను పరిశ్రమల వాడగా మార్చి యువతకు ఉపాధి కల్పిస్తానని హామీ ఇస్తున్న రాము. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు పద్దెనిమిదో వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే కొడాలి నాని సంక్షేమ పథకాలు అందాలన్నా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మరోసారి జగనన్నకు ఓటేయాలని కోరుతున్న కొడాలి నాని. ఘనంగా జరుగుతున్న రేణుక పుట్టలమ్మ ఆలయ వార్షిక మహోత్సవ కార్యక్రమాలు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్న వందలాది భక్తులు. ప్రజలతో మమేకం అవుతూ నియోజకవర్గంలో వెనిగండ్ల రాము ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమం నిర్విరామంగా నియోజకవర్గంలో కొనసాగుతుంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా ఆ ప్రాంతంలో ఉన్న ప్రధాన సమస్యలను ప్రజలను అడిగి తెలుసుకోవటమే కాకుండా ఎన్నికల అనంతరం TDP, JANASEANA, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన మరుక్షణమే నియోజకవర్గంలో ఉన్న సమస్యల పరిష్కారానికి సహకరిస్తానని వెనిగండ్ల రాము ప్రజలకు హామీ ఇవ్వటం జరుగుతుంది. నియోజకవర్గంలో పర్యటిస్తున్న రాముకు ప్రజలు ఘన స్వాగతం పలుకుతున్నారు. ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజలు హారతి పడుతూ తమ సమస్యలను రాము దృష్టికి తీసుకురావటం జరుగుతుంది. తప్పకుండా తన వంతుగా వచ్చే మన ప్రజా ప్రభుత్వంలో సమస్యలను పరిష్కరించి గుడివాడను ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దటమే కాకుండా ఈ ప్రాంతంలో చదువుకొని నిరుద్యోగులకున్న యువతలకు సైతం మంచి ఉపాధి అవకాశాలు దొరికేలా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇవ్వటం జరుగుతుంది. ఉన్నత చదువులు చదువుకొని నిరుద్యోగులుగా మిగిలిపోతున్న యువతను చూస్తుంటే చాలా బాధ కలుగుతుందని, యువత దేశానికి వెనుముకైన యువత ఈ విధంగా నిరుద్యోగులుగా మిగిలిపోతే అది రాష్ట్ర అభివృద్ధికి తీరని లోటంటూ రాము వివరిస్తూనే ఉన్నత చదువులు చదివి నిరుద్యోగులుగా ఉన్న యువతకు నియోజకవర్గంలోని మంచి ఉపాధి దొరికే విధంగా అనేక పరిశ్రమలను గుడివాడ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేసేందుకు గాను కృషి చేస్తానని హామీ ఇవ్వటం జరిగింది. దీంతో యువత రాము వెనక నడుస్తూ జేజేలు కొట్టడం జరుగుతుంది.
దండ కనపడాలి, దండ కనపడాలి. ఏ చేతులు పెట్టకండి అన్న. చేతులు తీయండి అన్న, ఎంతో ఓకే ఓకే అన్న, ఓకే ఓకే.
ఇలా గోచిట్రా
నాటగారు రండి సార్, రండి. ఒక నిమిషం ఆగండి.
ముందురా.
రాము గారి నాయకత్వం,
Thanks అమ్మా, చెప్పండి రా, జాగ్రత్త. నమస్కారం అమ్మా, అందరికీ చెప్పండి.
రండి.
చండమా.
నియోజకవర్గంలో ఎన్నికల పర్యటన చేపట్టిన KODALI NANI ఏ ప్రాంతానికి వెళ్లినా ప్రజలు హారతులు పడుతూ ఘన స్వాగతం పలుకుతున్నారు. నియోజకవర్గంలో పర్యటిస్తున్న ఎమ్మెల్యే ఆ ప్రాంత ప్రజలను కలిసి YCP ప్రభుత్వంలో ప్రజలకు ఇస్తున్న సంక్షేమ పథకాలు వివరిస్తూనే మరిన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు నూరు శాతం అందాలన్నా, రాష్ట్రం అభివృద్ధి జరగాలన్నా మరోసారి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టాలని కోరటం జరుగుతుంది. ఈ రోజు పద్దెనిమిదవ వార్డులో తన ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించిన ఎమ్మెల్యే KODALI NANI తొలుత అల్లం రామ్మోహన్ ఇంటి వద్ద నుండి తన ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం వార్డులో పర్యటిస్తూ ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరించడమే కాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఆ కుటుంబానికి ఏ విధంగా అందాయో అడిగి తెలుసుకోవడం జరుగుతుంది. వచ్చే ఎన్నికల్లో కూడా YCP ప్రభుత్వానికి ప్రజలు మద్దతు తెలిపితే ఇదే రకంగా సంక్షేమ పథకాలు అందించడమే కాకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటం కూడా జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో YCP నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది.
ఉమ్. ఖరాబు చేస్తాను. ఉమ్.
ఏయ్ కప్ప కప్ప వెళ్ళి భోజనాలు అనిపిస్తుంది. రేయ్.
బాగా చూసుకుంటావు, నాకే లేదే.
మన ఇరవై ఓట్లు ఉన్నాయమ్మా, ఇరవై మనయే.
మళ్ళీ వెనకొచ్చేద్దాం.
ఇల్లు అమ్ముతాను కావాలి నీకు డబ్బులు కావాలంటే కొన్ని మేము ఇస్తాంలే, ఇల్లు కావాలంటే నువ్వు తీసుకో.
నేను తీసుకున్న డబ్బులు
అందుకనే డబ్బులు.
నందివాడ మండలం జనార్దనపురంలోని రేణుకా పుట్టలమ్మ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. పది రోజుల పాటు జరిగే ఈ వేడుకల్లో వందలాదిగా భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి వారి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. అమ్మవారి ఆలయ ప్రాంగణం నందు వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తులు వందలాదిగా తరలి రావడంతో ఎటువంటి అసౌకర్యాలు జరగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. విద్యుత్ కాంతి దీపాల నడుమ భక్త బృందం కోలాట భక్తులను ఆకర్షించాయి. ముగింపు వేడుకల భాగంగా భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడమే కాకుండా పలు సాంస్కృతిక కార్యక్రమాలను సైతం నిర్వహించడం జరిగింది. అమ్మవారికి మొక్కులు చెల్లించుకునేందుకు కృష్ణా జిల్లా వ్యాప్తంగా పలు ప్రాంతాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి రావడం జరిగింది.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా గ్రామంలో వేంచేసి ఉన్న నందివాడ మండలం జనార్దనపురంలో వేంచేసి ఉన్న రేణుకా పుటలాంబ అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం పాల్గొన శుద్ధ ఏకాదశి నుండి ప్రారంభించబడి ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం పాల్గొన మాస బహుళ పంచమి వరకు అంగరంగ వైభవంగా పుటలాంబాదేవి యొక్క రేణుకా పుటలాంబ అమ్మవారి యొక్క బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఇక్కడ విశేషంగా అమ్మవారు భక్తుల కోరికలను తీరుస్తూ, కోరిన వారికి కోరిన కోరికలు తీరుస్తూ, ఇంటి విలవేల్పుగా కొన్ని వంశాలకి ఈ జనార్దనపురంలో కొన్ని వంశాల వారు ఈ అమ్మవారిని కొలవడం కొలుస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా దాదాపుగా ఒక రెండు వందలు మూడు వందల సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి ఉత్సవాలు చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి.
అయితే ఈ పాల్గొన మాసంలో అమ్మవారికి ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు పాల్గొన శుద్ధ ఏకాదశి బుధవారం నుంచి ప్రారంభించబడి కృష్ణా కృష్ణా జిల్లా కృష్ణానది వద్ద అమ్మవారి ఉత్సవ విగ్రహాలతో అభిషేకం చేసి ఆ బిందె తీర్థం తీసుకొని గణపతి ఆరాధన, భూమి ఆరాధన, అంకురారోపణ చేసి ఇరవయో తారీఖు ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రారంభించబడి ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఈ కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం నాడు మరి చుట్టుపక్కల గ్రామాల స్త్రీలు అందరూ కూడా కలశాలతో పూజ చేయడం జరిగింది. కలశాలు పెట్టి అమ్మవారికి కుంకుమ పూజ, మల్లెపూలతో పూజ నిర్వహించడం జరిగింది. దాదాపుగా ఒక ముప్పై గ్రామాల నుంచి కూడా భక్తులు వచ్చి కలశాలు పెట్టి అమ్మవారికి కుంకుమ పూజలు, అలాగే గాజుల అలంకరణ విశేషంగా ఇక్కడ చేయడం జరుగుతుంది. గాజుల అలంకరణ కూడా బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అనంతరం కలశాలను తీసుకుని ఆ గ్రామ చెరువులో నిమజ్జనం చేయడం జరుగుతున్నది. ఇలా దాదాపుగా దగ్గర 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 వంద సంవత్సరాల నుంచి చేయడం జరుగుతున్నది. అలాగే ముప్పై మూడు రెండు వేల ఇరవై నాలుగు చివరి రోజున అమ్మవారికి అన్న సమారాధన కార్యక్రమం దాదాపుగా ఒక ఇరవై వేల మంది అన్న సమారాధనలో పాల్గొన్న భక్తులు పాల్గొనడం జరిగింది. పాల్గొన బహుళ పంచమి శనివారం అన్నరాధన అన్న సమారాధన కార్యక్రమం జరిగినది. అలాగే నాలుగు రోజుల పాటు అమ్మవారికి గణపతి హోమం, లక్ష్మీ గణపతి హోమం, అలాగే నవగ్రహ హోమం, రుద్ర హోమం, అలాగే చండీ హోమం అమ్మవారికి చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందినారు. ఈ కృష్ణా జిల్లా నందివాడ మండలం జనార్దనపురంలో వేయించేసిన అమ్మవారు విశేషంగా కోరిన కోరికలు తీరుస్తూ చుట్టుపక్కల గ్రామాలందరినీ కూడా తన భక్తి పారవశ్యంలో ముంచుతున్నారు. అమ్మవారు విశేషంగా పాల్గొని అమ్మవారి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందుతున్నారు భక్తులందరూ కూడా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
చిన్నారులోని సృజనాత్మకతను వెలికితీసేందుకు ఎన్ఎస్ డాన్స్ స్టూడియో వంటి డాన్స్ అకాడమీలు ఎంతగానో దోహదపడతాయని తల్లిదండ్రులు చిన్నారులోని సృజనాత్మకతను గుర్తించి వారికి తగిన తర్ఫీదు అందించాలని సామాజికవేత్త ఆర్కే అన్నారు. గుడివాడ ఏలూరు రోడ్లోని బొమ్మరీలు థియేటర్ వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన ఎన్ఎస్ డాన్స్ స్టూడియో ప్రారంభోత్సవ కార్యక్రమంలో సామాజికవేత్త ఆర్కే ముఖ్య అతిథిగా పాల్గొని స్టూడియోను ప్రారంభించారు. డాన్స్ ప్రాక్టీస్ చేయడం ద్వారా శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం లభిస్తుందని ప్రతి ఒక్కరూ తమ పిల్లలకు డాన్స్ తర్ఫీదు అందించాలని ఆర్కే అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ డాన్స్ స్టూడియో నిర్వాహకులు నాగేంద్ర, శివ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. మన కృష్ణా జిల్లా గుడివాడ పట్టణ స్థానిక బొమ్మరిల్లు థియేటర్ ఎదురుగా రేవతి హాస్పిటల్ పక్కన ఎన్ఎస్ డ్యాన్స్ అకాడమీని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీని నిర్వాహకులు మా తమ్ముడు నాగేంద్ర శివ. ఎన్ఎస్ అంటే నాగేంద్ర శివ డ్యాన్స్. మా తమ్ముడు చిన్నప్పటి నుంచి ఒకే కోరిక, ఎప్పటికైనా సరే డ్యాన్స్ నైపుణ్యాన్ని నేర్చుకుని పది మందికి నేర్పాలనే ఆలోచనతోనే చిన్నప్పటి నుంచి ఆయన మధ్యతరగతి కుటుంబంలో పుట్టినా సరే ఆ కళ మీద నైపుణ్యాన్ని సంపాదించుకుని పది మందికి కూడా నేర్పాలనే ఆలోచనతో అటుపక్క అతను వర్క్ చేసుకుంటూ కూడా డ్యాన్స్లో కూడా నైపుణ్యం పొంది ఇంకా ఇలాంటి చిన్నపిల్లలకి, ఎందుకంటే ఇప్పుడు చూస్తున్న పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి చాలా మందికి పిల్లల్లో ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా హ్యాపీగా ఆనందంగా, ఎందుకంటే ఎంత మట్టుకి జీవితాంతం మన బాధలు కష్టాలే తప్ప ఇంకా సంతోషం కూడా ఉన్న ఆలోచనతో చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ ఇన్స్టాగ్రామ్ చేస్తారు. అలాంటి నైపుణ్యాన్ని కూడా మన తమ్ముడు నాగేంద్ర శివ వీళ్ళిద్దరి ఆధ్వర్యంలో ఇలాంటి ఇక్కడ నైపుణ్యాన్ని నేర్పించి మంచి క్రీడని, ఎందుకంటే మనం కష్టంతో పాటు ఎంత మట్టికి తింటున్నాం కూర్చున్నాం టీవీలు చూస్తున్నాం, ఈ డ్యాన్స్తో పాటు మన వ్యాయామం కూడా చాలా మంది బాడీ అన్ని చాలా బాగుంటాయి, యాక్టివ్గా ఉంటాయి. దయచేసి ఆరోగ్యంగా ఉండాలంటే కూడా డ్యాన్స్ కూడా నైపుణ్యం మనం నేర్చుకోవాలి. ఇక్కడ విచ్చేసిన మేడం గారికి అలాగే వారి కుటుంబ సభ్యులకి మళ్ళీ మరొకసారి నాగేంద్రకి ఇలా శివకి నేను ఆల్ the best తెలియజేసుకుంటున్నా. మన గుడివాడ పట్టణంలో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా మంది ఈ నాగేంద్ర శివ అంటే ఎన్ఎస్ డ్యాన్స్ అకాడమీకి వచ్చి పిల్లల్ని నేర్పించి మంచి నైపుణ్యాన్ని నేర్చుకోవాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇంత అవకాశం ఇచ్చిన ఎన్ఎస్ అకాడమీ వారికి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై హింద్.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. నియోజకవర్గంలో పర్యటిస్తూ ప్రజలను అడిగి సమస్యలు తెలుసుకుంటున్న కూటమి అభ్యర్థి వెనిగండ్ల రాము రాబోయే రోజుల్లో గుడివాడను పరిశ్రమల వాడగా మార్చి యువతకు ఉపాధి కల్పిస్తానని హామీ ఇస్తున్న రాము. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా నేడు పద్దెనిమిదో వార్డులో పర్యటించిన ఎమ్మెల్యే కొడాలి నాని సంక్షేమ పథకాలు అందాలన్నా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా మరోసారి జగనన్నకు ఓటేయాలని కోరుతున్న కొడాలి నాని. ఘనంగా జరుగుతున్న రేణుక పుట్టలమ్మ ఆలయ వార్షిక మహోత్సవ కార్యక్రమాలు ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మొక్కులు తీర్చుకుంటున్న వందలాది భక్తులు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.